చేయండి, నీ కృపా దీవెన ఉంచండి నాయన, అభిషేకించండి తండ్రి. ఒక హృదయ చిన్న దాని వలె పెంచండి, ఒక ఎస్తేరు వలె ఒక ఉన్నతమైన స్థానంలో మీరు నిలబెట్టడానికి నడిపించండి స్వామి. మీరు బలపరచండి, వాడుకొని మహిమ పొందమని, దీర్ఘాయుష్మంతురాలుగా మార్చి వాడుకొని మహిమ పొందమని ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసునామములో ప్రార్థించి వేడుకున్న పరమ తండ్రి, ఆమేన్. మరి పూలదండ తీసుకొచ్చారు, పూలదండ కూడా వేద్దాం.
ట్యూషనా? ట్యూషనా? మరి లేటు?
మంచిది. Happy birthday to you, happy birthday to you, happy birthday dear Salome Martin, happy birthday to you, many greetings to you, many greetings to you, many greetings to you Salome Martin, many greetings to you, happy long life to you, happy long life
to you,
happy long life to you Salome Martin, happy long life to you. May God bless you dear, may God bless you dear, may God bless you dear Salome Martin, may God bless you dear. Many many happy returns of the day Salome Martin. చెవులు పలిగినాయి. ఆమెకే కొట్టినావా నువ్వు? గట్ దూరం కొట్టాలి. మంచిగా ఉండే పాప. తిను తల్లి. తిను, కేకు నీదే. ఫోటో షూటర్ మంచిది. ఇటు చూడండి, ఇటు చూడండి.
మంచిది. మరి ఈ సమయంలో డానియల్ ఓట్ ఆఫ్ thanks చెప్తాడు. చెప్పిన తర్వాత మీరు అందరూ పాపను దీవించనీకి వచ్చిన వాళ్ళు, గ్రీటింగ్ చెప్పనీకి వచ్చిన వాళ్ళు, కానుకలు ఇవ్వడానికి వచ్చిన వాళ్ళందరూ కూడా మీరు పాపను బ్లెస్ చేయొచ్చు. మరి ఆయన ఓట్ ఆఫ్ thanks చెప్పినాక నేను ప్రార్థన చేస్తే ఇంకేమైనా ఉంటే కూడా చెప్తాడు.
దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. మరి సమయం ఇచ్చిన పాస్టర్కి, పాస్టర్ అమ్మకి, మళ్ళీ కూడి వచ్చిన సంఘస్థులందరికీ మరి యేసు నామంలో వందనాలు. మరి 1 ఇయర్ గడిచిపోయింది. మరి దేవుడు ఆరోగ్యకరంగా కానీ మంచి ఆరోగ్యం ఇచ్చాడు మా పాపకి. మరి మీ ప్రార్థన వలన తను అనుదిన ప్రార్థనలో మీరు ఎత్తిపట్టండి. మా కుటుంబం గురించి కూడా మీరు అందరు ప్రార్థన చేయగలరని మరి విందు కూడా ఏర్పాటు చేశాము. మళ్ళీ ప్రేమ విందు అందరు మళ్ళీ తినేసి వెళ్ళాలని, పాపను ఆశీర్వదించి వెళ్ళాలని మా యొక్క చిన్న ప్రార్థన.
తప్పని కూడా అందరు. మంచిది. ముగింపు ఆశీర్వాద ప్రార్థనతో ఈ కార్యక్రమం ముగించేసుకుందాం. పాస్టర్ సుదర్శన్ గారు ఉన్నారు, ఒక మాట ప్రార్థన చేస్తారు, నేను ఆశీర్వాదం ఇస్తాను.
ప్రార్థన. స్తోత్రం తండ్రి, నీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మంచి దేవుడు, గొప్ప దేవుడు, సర్వశక్తి గల దేవుడు, నీ కొందనాలు ప్రభా. ఈ రోజున తండ్రి ప్రత్యేకంగా నాయన జన్మదినం జరుపుకుంటున్నటువంటి చిన్న కుమార్తె సోలమి బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. డానిని బట్టి, సిస్టర్ జాస్మిన్ చరణ్ బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. కుటుంబ జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి, అనేకులకు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. మరి ముఖ్యంగా తండ్రి పాప ఎదుగుతుండ జ్ఞానం ఎందును, వయసు ఎందును, నీతి ఎందును, మనుషులు ఎందును వర్ధిల్లినట్టు మేము ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన సమాజంలో అనేకులకు మాదిరికరంగా ఉండడం కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా తండ్రి ఈ యొక్క నాయన బర్త్డేకి వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని బట్టి ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరిని మీరు నాయన ఆశీర్వదించండి. మరి ముఖ్యంగా ఇంకా ఎవరైతే రక్షణ లేదో వారు కూడా రక్షణ మారు మనసు దయచేయమని ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా తండ్రి ప్రభు ఇంతవరకు చేసినటువంటి ఈ యొక్క బర్త్డే కార్యక్రమం బట్టి స్తోత్రాలు. నేను సంఘ కాపరి దాసుని బట్టి కూడా నీకు స్తోత్రాలు. తనను తన కుటుంబం అంతా మీరు ఆశీర్వదించి మీరు ఒక్కరే మహిమ పొందమని యేసు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.
తండ్రి అయిన దేవుని ప్రేమయు కుమారుని క్రీస్తు ప్రేమ పరిశుద్ధాత్మ కరుణ సహవాసము మనకు భూలోకం సకల భక్తులు కొడుకుతుంది. యేసు వచ్చేంత వరకు మన లోకలంత వరకు దేవుని కృప కాపుదల సంరక్షణ ఈ కుటుంబానికి ఈరోజు బర్త్డే జరిగించుకున్నటువంటి సలోమి మార్టినాకు తల్లిదండ్రులకు సదాకాలం తోడండి, తన మహిమార్థంగా వాడుకొనును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, అపవాది లయం తండ్రి గారు జయం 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 తండ్రి. ఆమేన్. బోలో యేసు ప్రభు రాజుకి, త్వరలో రానున్న రారాజుకి జై. హల్లెలూయా. అందరికి వందనాలు. Praise the lord. రండి, పాపను ఆశీర్వదించండి. రండి సుదర్శన్ గారు, స్వప్నమ్మ, ప్రవీణ్, వసంతమ్మలు రండి. మరి ప్రవీణ్ చాలా చక్కగా వంటలు వండిండు అని తెలుస్తుంది, వాసనలు వస్తున్నాయి ఇక్కడికి. ఓకే.
అమ్మో ఇటీరా.
అవంతి అది తీయని టోపీ.
అరే వచ్చినప్పుడు కనిపిస్తుంది.
ఇటు చూడండి, ఇటు చూడు, ఇటు ఇటు చూడండి అందరు.
సరేరా. అరే స్వప్న ఇటు చూడు.
ఇటు చూడండి సప్నక్క. అంకుల్
తినదులే, వదిలిపెట్టేసి. దగ్గొస్తుంది, ఎక్కువ పెట్టకలేండి. సౌగంధిక.
పట్టి కేక్ పెట్టుకోండి.
పింకీ వెళ్ళరా. జరు.
అమ్మ ప్రార్థన అయిపోయింది, లేవండి, భోజనాలు పెడతారంట. రండి ముందు అమ్మమ్మ రండి, అమ్మ వాళ్ళందరూ రండి, అమ్మమ్మ తాతయ్యలు రండి ఫస్ట్.
ఇక్కడ.